నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. Telangana CM Revanth Reddy versus Allu Arjun దారి ఎటు తీస్తుందో ఈ ఘటనలో ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మాతో పాటు ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులు కూడా.
సార్, allu arjun ఘటన చూస్తే ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. సో ఏమవుతుందో, ఇక ముందు ముందు ఏం జరగబోతుందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ప్రపంచం అంతా ఇప్పుడు చర్చించుకుంటుంది allu arjun గురించే. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అవునమ్మా, ఇది మీరు అన్నట్టు allu arjun revanth reddy ఇష్యూ కాదు. ఇది పేద ప్రజలకి, అలాగే కొన్ని వందల కోట్ల రెమ్యునరేషన్ చేసుకునే హీరోలకి, అలాగే కొన్ని వందల కోట్లతోనూ వేల కోట్లతోనూ సినిమాలు తీసి లక్షల కోట్లు లేకపోతే వందల కోట్లతో తీసి వేల కోట్లు సంపాదిస్తున్న సినిమా రంగానికి మధ్య జరుగుతున్న వాదన అనుకోవాలి ఇది. అంతే తప్ప ఇది వ్యక్తిగతంగా అసలు revanth reddy గారికి allu arjun అంటే ఎవరో తెలియాల్సిన అవసరం లేదు. అలాగే allu arjun కూడా revanth reddy గారు ఎవరో తెలియదని కూడా మనకు అర్థమైపోయింది. ఆయన ఒక సభలో మాట్లాడితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరో కూడా తెలియని స్థితిలో allu arjun కుటుంబం ఉంది. వాళ్ళు ఎందుకున్నారంటే అట్లా వాళ్ళు కేవలం డబ్బు సంపాదన మీద దృష్టి పెట్టారు తప్ప అసలు ఈ రాష్ట్రం ఏంటి, ప్రజలేంటి, ప్రజల జీవితం ఏంటి, అసలు వాళ్ళ జీవన స్థితిగతులు ఏంటి అనేది allu arjun కుటుంబానికి అనవసరం. ఎందుకంటే వాళ్ళు సినిమా పరిశ్రమలో ఒక మెగా ఫ్యామిలీ కన్నా, నందమూరి ఫ్యామిలీ కన్నా, అక్కినేని ఫ్యామిలీ కన్నా కూడా వాళ్ళు కొన్ని శతాబ్దాల క్రితమే వచ్చినా కూడా వీళ్ళు చాలా స్వల్పకాలంలో వీళ్ళందరినీ అతిక్రమించి వెళ్ళిపోయారు. తర్వాత అల్లు అరవింద్ గారు స్వతహాగా మంచి చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి ఆయన స్కిల్స్ అన్నీ కూడా ఉపయోగించి కొడుకుని ఎట్లా ప్రమోట్ చేయాలి, ఇప్పుడు అతనిలో ఎంత టాలెంట్ ఉందనే తర్వాత ఇష్యూ, తర్వాత టెక్నాలజీని ఎలా ఉపయోగించాలి, ఎంత డబ్బు పెడితే ఎంత రిచ్గా సినిమా తీయొచ్చు, తర్వాత మాస్ని నిరక్షరాస్యులైనటువంటి ప్రేక్షకుల్ని ఎలా ఆకర్షించాలి, డబ్బు సంపాదించాలి, అలాగే పాన్ ఇండియా సినిమాలలాగా వాటిని ఎలా రూపొందించాలి, అన్ని రాష్ట్రాల నుంచి ఆదాయం వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా వాళ్ళు ప్రతి క్షణము దాని మీదే ఉండటం వలన revanth reddy గారి పేరు allu arjun గారికి తెలియపోతే ఆశ్చర్యపడాల్సింది ఏం లేదు. అట్లాగే ఆ అమ్మాయి తొక్కిసలాట అయి చనిపోతే కూడా ఆయనకి ఆ మర్నాడుకో రెండో రోజుకో 48 గంటల తర్వాత ఆయనకి తెలిసిందంటే కూడా ఆయన ఈ సమాజానికి ఎంత దూరంగా బతుకుతున్నాడో ఆలోచించండి. ఆ క్షణాల్లోనే పెద్ద మీరు అన్నట్టు గుప్పుమని దేశవ్యాప్తంగా ఒక తొక్కిసలాట జరిగి ఒక అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి కొడుకు సావు బ్రతుకులతో కొట్టుమిట్టాడుతున్నాడు. దానికి సంబంధించి పోలీసులు ఆ అమ్మాయికి రెస్పిరేటరీ ఇది ఇవ్వటానికి ప్రయత్నించారు, ఆర్పిఆర్ ఏదో అంటారు దాన్ని. అలాగే పిల్లాడిని కూడా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు.
వీళ్ళకి సంబంధించిన 50-60 మంది బౌన్సర్స్ వాళ్ళు కానీ సినిమా థియేటర్ వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోలే. అందువల్ల మనం ఈ విషయాల మీద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది revanth reddy పేరు కూడా allu arjunకి తెలీదా అంటే, allu arjun ఆయన ఒక 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుని ఒక్కొక్క సినిమాకి నటించే స్థాయికి వచ్చినప్పుడు ఆయన ఇలాంటి చిన్న చిన్న అంశాల్లో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నాడు తెలియాల్సిన అవసరం ఆయనకి లేదు. అట్లాగే ప్రజలు ఎట్లా ఉంటారు ఏంటి అసలు ఈ తొక్కిసలాట్లు అయితే ఎలాంటి జీవితాలు నలిగిపోతాయి అని కూడా ఆయన గమనించాల్సిన అవసరం లేదు. ఆయన ఒక 50-60 మంది బౌన్సర్స్ ఉంటారు ఆయన పక్కన ఎప్పుడూను. వాళ్ళు ఆ బౌన్సర్ల భద్రతలో లోపలికి వెళ్తారు. ఆయన వెళ్ళటానికి ఎంత జనం తొక్కిడి ఉన్నా ఒత్తిడి ఉన్నా సరే వాళ్ళని అవసరమైతే తోసి అవతల పడేస్తారు. వాళ్ళు తొక్కిసలాటలో చచ్చిపోనుండి ఇంకా దేంట్లో అన్న పడి చచ్చిపోయినా వాళ్ళకైతే పట్టదు, అవసరం లేదు. అదే ఆ తొక్కిసలాటలో చనిపోయింది 48 గంటలు పట్టింది. కానీ ఆయన సినిమాలోంచి బయటికి వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తున్నప్పుడు 50-60 మంది బౌన్సర్ల మధ్యలో పెట్టి కారులోకి తీసుకొచ్చాడు. అసలు బౌన్సర్లని అప్పుడైనా ఆయన చెప్పాలి కదా, ఇంత తొక్కిసలాట జరిగింది మీరు వద్దు మేమే వెళ్ళిపోతామని క్వైట్గా రావాలి కదా. ఆ ధైర్యం లేదు. నీ బిడ్డలైతే ఒక రక్షణ, జనం అయితే ఒక రక్షణ. నువ్వు అంత తొక్కిసలాట జరుగుతున్నప్పుడు నువ్వు పైకెక్కి పోలీసులు నీకు చెప్తారా? ఎవడన్నా పెట్రోల్ పోసిన మనిషి మీద నిప్పు కూడా గీయమని చెప్తారా? అప్పటికే ఇన్ఫ్లేషన్ ఎక్కువ, అంటే అంత ఒత్తిడిగా ఉన్న టైంలో ఈయన్ని పైకెక్కించారంట. వీళ్ళకి ఇప్పుడు తాతకు దగ్గులు నేర్పుతారా అనే ఒక సామెత ఉంది. సినిమా హీరోలకి చెప్పాలా వాళ్ళు జనాన్ని ఎలా ఉద్రేకపరచాలో, ఎలా ఆకర్షించాలో, వాళ్ళలో ఉత్సాహం నింపాలో సినిమా పోలీసులకి తెలియదు. ఇవన్నీ పోలీసులకి తెలిసిందల్లా ప్రజలకు భద్రత కల్పిస్తాం, లేదు ఎవరిని అతిథులు వస్తే వాళ్ళకి భద్రత కల్పిస్తాం. అది కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేయగలుగుతారు. మొన్న 4వ తారీఖున ఈ సంఘటన జరిగినప్పుడు పోలీసులు వాళ్ళ పరిమితులు వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంతమంది జనం వస్తే మేము రక్షణ ఏర్పాట్లు చేయలేము, మేము నియంత్రించలేము. దానికి తోడు అక్కడ 10 థియేటర్లు ఉన్నాయి, కొన్ని ఫేమస్ రెస్టారెంట్లు ఉన్నాయి, ఒక 3-4 రెస్టారెంట్లు. వాటన్నిటికి కూడా అదే ముఖద్వారం, మీరు రావద్దని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. కానీ ఈయన పోలీసులది ఏముంది, నేను ఒక పెద్ద సూపర్ స్టార్ని, ఆల్ ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా నాకు పెద్ద ఫాలోయింగ్ ఉంది, డబ్బు పరంగా నాకు వందల కోట్లు ఉన్నాయి, ఆఫ్టర్ ఆల్ రొటీన్గా ఇచ్చే పోలీసులు ఇచ్చే ఆదేశాలను నేను లెక్క చేయాల్సిన అవసరం ఏముందని ఒక స్థాయికి వెళ్ళిపోయాడు ఆయన. అండ్ ముఖ్యమంత్రి ఎవరో తెలియని స్థాయిలో పోలీసులు ఇచ్చే ఆదేశాలు ఆయన పాటిస్తాడని మనం ఎట్లా అనుకుంటాము? అంటే డబ్బు అనేది ఆ స్థాయికి వెళ్ళింది. ఆయన ఇంకా పైగా తను ఒక అంతర్జాతీయ ప్రముఖుడిని అనుకుంటున్నాడే కానీ 5 కోట్ల మంది తరపున ఎన్నికైన revanth reddy గారు శాసనసభ లోపల చెప్పిన మాటల్ని ఆయన ఒక పాట నాకు గుర్తొస్తూ ఉంది. రాను రానంటూనే చిన్నది రాములోరి గుడికొచ్చే చిన్నది అని ఆయన నేను ఎవరిని విమర్శించను, ఎవరిని మాట్లాడను, ఎవరి మీద ఆరోపణలు చేయను అంటూనే స్వయాన ముఖ్యమంత్రి గారిని కూడా చాలా ఘాటుగా విమర్శించాడు. ఆయన చెప్పిందంతా అబద్ధాలు అన్నాడు. అసలు అందులో ఏది నిజం లేదని చెప్పాడు. అసలు ఏ పోలీస్ అధికారి నా దగ్గరికి రాలేదని చెప్పాడు. అసలు నేను ఊరేగింపుగా రాలేదన్నాడు, ఊరేగింపుగా వెళ్ళలేదన్నాడు. తర్వాత పోలీస్ అధికారులు చెబితే నేను వెంటనే వెళ్ళిపోయేవాడిని అన్నాడు. కానీ అవన్నీ కూడా అబద్ధాలని వెంటనే పోలీసులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు. దానికి సంబంధించిన సాక్ష్యాలని అన్నీ కూడా బయట పెట్టారు. ఇవాళ allu arjun ఫ్యామిలీ మీద ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది, చాలా వ్యతిరేకత వచ్చింది. వీళ్ళు ప్రభుత్వాల్ని పోలీసుల్ని లెక్క చేయకుండా ప్రజల్ని దోసుకు తినటమే కాకుండా వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు, వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఆయన నిజంగా కనుక హీరో అయితే ఆయన జరిగిన వాస్తవాలు చెప్పాలా, కొంతమంది లాయర్లు ఇచ్చిన వ్యూహాన్ని చెప్పాలా? అక్కడ ఉన్నది లాయర్లు కాదు, ఉన్న వ్యక్తి allu arjun. allu arjun తను స్వయ అనుభవం ఏంటో చెప్పాలి అక్కడ. అంతేగాని నా లాయర్లు చెప్పారు, తండ్రి అది చెప్పాడు, కొడుకు కూడా అదే చెప్పాడు, వాళ్ళు రాసుకొచ్చారు. ఏం చెప్పాలి అనేది లాయర్లు వాళ్ళ వ్యూహం ప్రకారం ఈయనకి నష్టం లేకుండా ఈయన్ని బయటపడేసే విధంగా రాశారు. ఆ తర్వాత ప్రశ్నలకు సమాధానం చెప్పొద్దు అన్నారు. ఎందుకంటే ప్రశ్నలకు సమాధానం చెబితే రేపు వీళ్ళు కేసులో ఇరుక్కుంటారని. ఒక హీరోలు చేసే పనేనది. ఏది జరిగిందో అది చెప్పాలి. నువ్వు ధైర్యంగా నీ తప్పు అయితే కూడా నువ్వు శిక్షకు సిద్ధమవ్వు, అరెస్టుకి సిద్ధమవ్వు, లేకపోతే రేపు కోర్టులో శిక్ష పడినా నువ్వు అనిపించిరా, నీ విలువ పెరుగుతుంది. అంతేగాని నీ కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి అంత లక్షల మంది అభిమానుల్ని కాదని నీ స్వార్థం కోసం నువ్వు అబద్ధం చెప్పావంటే వచ్చిన వాళ్ళంతా ఫూల్స్ అయినట్టే. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలు కూడా ఆలోచించుకోవాలి, ఇలాంటి తక్కువ స్థాయి ఆలోచన కలిగిన ఒక వ్యక్తిని నమ్మి మనం వెళ్ళాము, మన భద్రత గురించి జరిగిన సంఘటన నుంచి వాస్తవాలు చెప్పకుండా తనకు అనుకూలంగా మార్చుకుని లాయర్లతో సంప్రదించి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి లాయర్ల మాటలు అర్జున్ నోట వచ్చినాయి. అందుకని అసలు జరిగిన వాస్తవాలు రాలేదు. జరిగిన వాస్తవాలు revanth reddy నోట వచ్చినాయి అని ప్రజలు 95% ప్రజలు చెప్తున్నారు. 95% ప్రజలు revanth reddy ని సపోర్ట్ చేస్తున్నారు. ఆయన ప్రజల మాటని అసెంబ్లీలో చెప్పాడు. అసెంబ్లీలో చెప్పిన మాటల్ని ఈయన అబద్ధం అని చెప్పి వీళ్ళిద్దరూ వీళ్ళకుండా విశ్వసనీయత ఎంత అనేది నిన్న తెలిసిపోయింది. కేవలం allu arjun కుటుంబం డబ్బు సంపాదన మీద తప్ప ప్రజల మీద దృష్టి లేదు. వాళ్ళు ఇంత 48 గంటల్లో ఎక్కడి నుంచి ఎంత ఆదాయం వస్తుంది, ఇంకా ఎంత పెంచుకోవాలనే ప్రయత్నాలు చేశారే తప్ప ఆ జరిగిన బాధిత కుటుంబం పట్ల వాళ్ళ బాధ్యత ఉందనేది వాళ్ళు అసలు మర్చిపోయారు. ఇలాంటి వాళ్ళు సహజం, మనం డబ్బులు సంపాదించుకోవటం కూడా సహజం. మనం వెళ్ళి వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళని సానుభూతి చెప్పాలని కానీ పరామర్శించాలని కానీ కనీసం జరిగిన దానికి చింతించాలనే మాట కూడా రాలేదు. నిన్న కూడా అతను ఒక 16 ఏళ్ల యువకుడు అపరిపక్వతగా ప్రవర్తించే తీరుగానే ప్రవర్తించాడు. ఆయన హావభావాలు కానీ ఆయన శరీర కదలికలు కానీ, ఆయన మాట్లాడిన తీరు కానీ, ఆయనే కాదు తండ్రి అరవింద్ కూడా ఒక పెద్ద మధ్య వయసు కూడా దాటిపోయి పెద్ద వయసులోకి వచ్చిన వ్యక్తి. ఆయన కూడా కేవలం డబ్బు అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదో మేము ట్రస్ట్ పెడుతున్నాం, దాని గురించి ఆలోచిస్తున్నాం, దీని గురించి ఆలోచిస్తున్నాం అని ఏదో బిల్డప్ ఇవ్వడానికి ప్రయత్నించారు తప్ప అసలు జరిగిన సంఘటనలో మా కుటుంబ బాధ్యత ఎంత ఉంది, మా అర్జున్ బాధ్యత ఎంత ఉంది, దాన్ని మేము చట్టాన్ని గౌరవిస్తాం, ఎంత చట్టం ఏది చెప్తే మేము దానికి కట్టుబడతాము అనే మాట రాలా. పోలీసులు ఆయన్ని దగ్గరికి వెళ్ళనివ్వకుండా, లోనకి వెళ్ళనివ్వకుండా బౌన్సర్లు ఆపారంటే వీళ్ళు ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని నడుపుతున్న తీరుగా ఉంది అక్కడ, పోటీ ప్రభుత్వం. అంటే అసలు అధికారం ఉన్న పోలీసులు వెళ్ళి ఆయన కలవటానికే ఒక అరగంట పట్టింది. ఆఖరికి పోలీసులు చెప్పలేదన్నాడు, కానీ అక్కడ ఉన్న డీసీపీ అక్షాంశ్ యాదవ్ ఆయన పర్సనల్గా ఈ నెంబడబెట్టి తీసుకొస్తున్న దృశ్యం వీడియోలు వచ్చినాయి 12 గంటలప్పుడు రాత్రిపూట. అప్పుడు లేపి తీసుకొచ్చి బయటికి అక్కడ కూడా వాళ్ళు చాలా మర్యాదగా, చాలా క్షేమంగా, సంక్షేమంగా ఈయన్ని కారులోకి ఎక్కించారు. అసలు మాకు సంబంధం లేదు, మేము ఆ తొక్కిసలాటతోనే మేము చాలా ఇబ్బందుల్లో పడ్డాము, ఇంకా మేము వాళ్ళ జనాలను ఇంకా సర్దాల్సిన పని ఉంది, తర్వాత మేము హాస్పిటల్లో చేరిన పిల్లాడి గురించి పట్టించుకోవాలి, తర్వాత ఆ అమ్మాయి మృతదేహాన్ని మార్చిరికి తీసుకెళ్ళాలి, ఇలాంటి ఫార్మాలిటీస్ మాకున్నాయి కాబట్టి మేము పట్టించుకోము అని అంటే కూడా అసలు allu arjun బయటకు వచ్చే వెళ్ళే జనంలో కనుక అంత తిరుగుబాటు వస్తే నిన్న వెళ్ళి వాళ్ళ ఇంటి మీద నిన్న సామాజిక కార్యకర్తలు దాడి చేయడానికి ప్రయత్నించారన్నారు. మరి అప్పుడు పోలీసులే అడ్డుకుని ఆపారు. మరి సమాజంలో అంత ఉద్రిక్త పరిస్థితులు ఈ కుటుంబం పట్ల వస్తున్నాయంటే వాళ్ళు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతని రెట్టింపు కాదు పదింతలు పెంచుకున్నారు. అంటే వీళ్ళకి మానవత్వం లేదు, కేవలం వీళ్ళు డబ్బు మనుషులే, వీళ్ళకి సామాజిక బాధ్యత అనేది లేదు. అసలు ఇలాంటి వాళ్ళు అసలు సినిమాల్లో ఇంత ప్రముఖంగా ఉన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళ సినిమాలకు మనం వెళ్ళాలా, అసలు ఇట్లాంటి కుటుంబాలని అసలు ఏం చేయాలి, సమాజం ఆలోచించుకునే స్థితికి వచ్చింది వాళ్ళ. అసలు ఇటువంటి కుటుంబాల పట్ల మనం ఎలా వ్యవహరించాలి అన్నప్పుడే నిన్న కొంతమంది ఉద్రేక పరులు బహుశా ఇంటి మీద కూడా వెళ్ళారు. దాన్ని బట్టి వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే ఎంతో కాలం ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే ప్రజలు సహించరు, దానికి కూడా ఒక హద్దు ఉంటుంది, హద్దులు దాటి వెళ్ళిపోయింది వీళ్ళు చేసిన. ఇంతకుముందు సినిమా హీరోలు లేరని కాదు, ఎందుకంటే గొప్ప గొప్ప హీరోలు ఉండారు, ఎందుకంటే గొప్ప ఫిల్మ్స్ వచ్చినాయి, గొప్ప సిద్ధాంతం మీద వచ్చినాయి, సామాజిక పరివర్తన తీసుకురావడానికి వచ్చింది. మరి ఇదైతే నేను చూడలేదు, ఒక స్మగ్లర్ని కీర్తిస్తూ తీశారని చెప్తున్నారు. దీని కథాంశం నాకైతే తెలీదు, ఎందుకంటే నేను ఎప్పుడు అర్జున్ సినిమాలు చూడలేదు. మా తరంలో అప్పుడు లేడు అతను, ఈ తరంలో వస్తున్న వీళ్ళ మీద మాకు అంత అవగాహన లేదు, వీళ్ళు ఎలాంటి సినిమాలు తీస్తున్నారు ఏంటి అనేది ఉండ వాస్తవం చెప్తున్నా. ఇప్పుడు నిన్న కూడా ఎవరు అడిగారు, సస్పెండెడ్ పోలీస్ అధికారి వీళ్ళ ప్రవర్తన చూసి రక్తం మరిగిపోయి విష్ణుమూర్తి అంట, అతను సస్పెండెడ్ ఏసీపీ. అతను అంతకుముందు నిజామాబాద్లో టాస్క్ ఫోర్స్లో డిఎస్పీగా ఉండి అక్రమాలు చేస్తే డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసి తర్వాత సస్పెండ్ చేశారు. అతను వ్యక్తిగతంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అసలు పోలీస్ కుటుంబాల వైపు నువ్వు ఇట్లా వేలు పెట్టి చూపించే అంత నైతిక ఇది నీకుందా? నువ్వు తీస్తున్న సినిమాలు ఏంటి? మీరు కేవలం డబ్బు మనుషులు, నీకు అసలు సామాజిక బాధ్యత తెలీదు, పోలీసుల బాధ్యతలు అంటే ఎట్లా ఉంటాయో నీకు తెలీదు, ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొంటారో తెలీదు, ప్రజల జీవితం గురించి కూడా నీకు అవగాహన లేదు. నువ్వు మాట్లాడిన తీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇంకా నీ పట్ల ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఇంకా తగ్గిపోయిందని ఇంకా చాలా అంటే ఓ రకంగా తాట తీస్తానని కూడా చెప్పాడు. మీ కుటుంబం కూడా ఉండదని కూడా చెప్పాడు. 1,50,000 పోలీస్ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ ఉనికినే నువ్వు ప్రశ్నిస్తున్నావు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు, నువ్వు ఎవడవి అంటే కొంచెం చాలా ఘాటుగా మాట్లాడాడు. నేను కూడా ఆశ్చర్యపోయా. అంటే ఏసీపీ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు అంటే నేను నిజంగానే పెట్టాడు అతను అనుకున్నా కానీ అతను సస్పెండ్ అయినట్టు కానీ అతను వ్యక్తిగత హోదాలో పెట్టుకున్నాడు, దీనికి పోలీస్ పర్మిషన్ లేదంట. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే ఆకాంక్ష యాదవే ఇప్పుడు డీజీపీకి ఒక లెటర్ రాసి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ క్లిప్పింగ్ పెట్టి ఇతని మీద చర్యలు తీసుకోవాలి, అవసరమైతే డిపార్ట్మెంట్ని హూస్ చేయమని చెప్పాడు, తొలగించేసేయమని చెప్పాడు. ఎందుకంటే పోలీసు నిబంధనల ప్రకారం జరగలేదు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్, చాలా పరుష పదజాలాలు వాడాడు, అది పోలీస్ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉందని. అక్కడికి వాళ్ళ డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి ఆవేశపడ్డా కూడా పోలీసుల సంయమనంతో అతనిది తప్పని ఖండిస్తున్నారు. ఇవాళ నేను అరవింద్ కొడుకుని పక్కన కూర్చోబెట్టుకుని కొడుకు చేసిన పనిని తప్పు అని అనకపోయినా కనీసం చట్ట ప్రకారం ఏదైనా మేము దాన్ని గౌరవిస్తాం, శిరసా వహిస్తాం, రేపు కోర్టులోకి వెళ్ళినప్పుడు కోర్టు ఏ శిక్ష వేసినా మేము భరిస్తామని చెప్పట్లేదు. అసలు మాకు తప్పే లేదు, మాకు లాయర్లు ఇలా చెప్పమని చెప్పారంటున్నారే కానీ జరిగిన సంఘటన ఇది అని చెప్పటం లేదు. కేవలం లాయర్లు మాకు ట్యూటరింగ్ చేశారు, అది మాత్రం మీకు చెబుతున్నామని. అప్పుడు ప్రజలు మీ గురించి ఏమనుకుంటారు? మీరు హీరోలు మాట్లాడే మాట అనేది, హీరో ఏదైనా సరే తప్పైనా ఒప్పైనా ఎంత ప్రమాదకరమైనా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా నిజం మాట్లాడాలి. ఆయన నిజం తప్ప అన్నీ మాట్లాడాడు. నిజం చెప్పిన వ్యక్తి తప్పన్నాడు, revanth reddy గారిని తప్పన్నాడు. ఇవాళ నేను అనేక సర్వేలు ప్రజల్లో నుంచి వస్తున్నాయి చూస్తున్నాను, 95% revanth reddy కరెక్ట్ అని చెప్తున్నారు. ఆయన ప్రజల బాధ్యత వహించాల్సిన మనిషి. ప్రభుత్వం, శాసనసభ ఫ్లోర్ ఆఫ్ the house ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా అలా అబద్ధాలు చెప్పడు. ఎందుకంటే అనేక పార్టీలు వాళ్ళు ఉంటారు, అది రికార్డెడ్ అవుతుంది. రేపు కనుక ఇందుకు భిన్నంగా కనుక వీళ్ళు ప్రూవ్ చేస్తే revanth reddy పరపతి పోద్ది ప్రజల్లో. కానీ revanth రెడ్డిది నిజం అనే విధంగా ఇవాళ వీడియోలు సోషల్ మీడియాలో పూర్తిగా ప్రచారం జరుగుతున్నాయి. ఇప్పుడు ఇతను ఖండించినవి అన్నీ కూడా వాస్తవాలు కాదు, అవాస్తవాలు, వీళ్ళు అబద్ధాలు చెప్పారు, చేసింది ఒకటి చెప్పింది ఒకటి అనేది allu arjun ఫ్యామిలీ మీద మచ్చ అయితే వచ్చేసింది. ఇక వీళ్ళని ఎవరు కూడా హీరోలుగా పరిగణించే పరిస్థితి ఉండదు. వీళ్ళు కేవలం చట్టానికి భయపడి రేపు శిక్ష పడుతుందని భయపడి అన్ని అబద్ధాలే మాట్లాడారు, చేసిన అన్నీ కూడా నేను చేయలేదు అని ఒక పిరికి పందలాగా జారుకున్నారనేది అర్థమైపోయింది. నిన్న వాళ్ళ ఎవరు చెప్పారో కానీ సలహా, నిన్న కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టకపోతే కూడా ఆ ఉన్న కొద్దిపాటి గౌరవం మిగిలేదు వాళ్ళ మీద. కానీ నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత పూర్తిగా పోయింది. అసలు వీళ్ళని విశ్వసించకూడదు, అసలు ఇటువంటి వాళ్ళని శిక్షించాలంటున్నారు. కొంతమంది ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్ షో డబ్బులు పెంచుకోవటానికి ఇచ్చినవి వెనక్కి తీసుకోమని చెబుతున్నారు. వీళ్ళకి సమాజం పట్ల బాధ్యత లేనప్పుడు వాళ్ళకి ప్రభుత్వం ఇంత ఫెసిలిటీ ఎందుకు ఇవ్వాలి? ఆ డబ్బులు వెనక్కి తీసుకుని ఆ డబ్బుని బాధిత కుటుంబానికి ఇవ్వమంటున్నారు. ఇంకోటి, ఆయన 300 కోట్లు దీనికోసం ఫీజుగా తీసుకున్నప్పుడు కనీసం ఒక 30 కోట్లు ఇస్తే మాత్రం నష్టం ఏంటి అని అడుగుతున్న ప్రజలు కూడా ఉన్నారు. ఒక 10% కదా, ఇంకా అనేక సినిమాలే తీసే వయసు ఉంది ఆయనకి. ఇప్పటికే అనేక వేల కోట్లు సంపాదించారు వాళ్ళు, లక్షల కోట్లు. ఈ ఒక 25 లక్షలు ఇచ్చి నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వీళ్ళంత సంపాదన పరుడు కాదు ఆయన. గతంలో వాళ్ళు ఒక ఇంజనీరింగ్ సంస్థ ద్వారా కాంట్రాక్టులు చేశారు. ఆయన ట్రస్ట్ నుంచి 25 లక్షలు ఇచ్చాడు. వీళ్ళు ఇన్ని లక్షల కోట్లు, వందల కోట్లు సంపాదించిన వాళ్ళు 25 లక్షలు ఇవ్వటానికి అతి కష్టం మీద ఇప్పుడు కూడా అది రిలీజ్ చేయటానికి ఆయన ఆడిటర్ లాగా ఎన్ని మలుపులు పెట్టి ఆంక్షలు పెట్టిస్తున్నాడు. అది వాళ్ళకి అంతుదో లేదో కూడా తెలియదు అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కొంతమంది అయితే అసలు తీసుకోవద్దని చెబుతున్నారు వాళ్ళని కూడా. మేము ప్రజల తరపున మీకు ఇస్తాము, ప్రభుత్వం తరపున ఇస్తాం తప్ప వాళ్ళు ఇచ్చే ఆ ముష్టి డబ్బులు మీరు తీసుకోవద్దని కూడా నిన్న పోలీస్ అధికారి విష్ణుమూర్తి కూడా చెప్పాడు. అవసరమైతే మేము పోలీస్ సంఘాల నుంచి మేము ఇస్తామని చెప్పాడు. అట్లా పోలీసులు మేము ప్రాణాలు పెట్టి చేస్తే ఇంకా ఇవాళ కూడా మమ్మల్ని విమర్శిస్తున్నావా అని నిన్న ఆయన చాలా గట్టి వార్నింగ్ ఇచ్చాడు. అతను సర్వీస్లో ఉంటాడు, వెళ్ళిపోతాడు, అది వేరే మాట. కానీ ఆయన నోట వచ్చినవి మాత్రం వాస్తవాలు. పోలీసుల మనసులో నుంచి ఉన్న ప్రతి పోలీసు మనసులోనూ ప్రతి సగటు మనిషిలోనున్న భావ వ్యక్తీకరణ ఆయన నోటి ద్వారా వచ్చింది. ఆయన సస్పెండ్ చేస్తే చేస్తారు, డిస్మిస్ చేస్తారు. ఆయన జంకే మనిషిలాగా కనపడలా, ఎందుకంటే అంత ధైర్యంగా మాట్లాడి. నేను ఇంతవరకు ఒక పోలీస్ అధికారి అట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇంత ఒక ప్రముఖుడి మీద ఛాలెంజ్గా మాట్లాడటం, వాళ్ళు ఏం డినై చేయలేని మాటలు ఇవన్నీ కూడా ఎక్కడా కూడా వాళ్ళు ఖండించలేనంత ప్రూఫ్స్తో చెప్పాడు ఆయన. కాబట్టి allu arjun వాళ్ళు ఈ వ్యవహారంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ద్వారా చేతులు కాలిన తర్వాత ఇప్పుడు ఒళ్ళంతా కాల్చుకున్నారు. ముందు కాలింది చేతులు మాత్రమే. ఇప్పుడు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత వాళ్ళ నిజ స్వరూపం పూర్తిగా అర్థమైంది. ఒళ్ళంతా కాలింది. దాని ప్రభావం ఒళ్ళు కాలిన వాళ్ళకి తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలుసు, అదే జరుగుతుంది వాళ్ళకి కూడా.
సో ఇదండి, చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you sir.